హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Queen Fashions Kurnool. ఈ వీడియోలో స్పెషల్ ఆఫర్తో Bhagalpuri silk semi tussar silk sarees ఈ వీడియోలో చూడబోతున్నామండి. ఆల్రెడీ మనం ప్రీవియస్ వీడియోలో మన కస్టమర్స్ కి ఫ్రీ గిఫ్ట్ శారీస్ అనేవి కూడా అనౌన్స్ చేశాము. వాటికి సంబంధించిన కొన్ని పేర్లు ఈ వీడియోలో చూద్దాము. అలాగే ప్రతి వీడియోలో కొన్ని ఫ్రీ గిఫ్ట్ శారీస్ మన కస్టమర్స్ కి అందిస్తూ వస్తుంటామండి. ఇది ఒక మంచి ఆఫర్ సేల్ వీడియో. మీకు నచ్చితే మన వీడియో చూసిన తర్వాత ఈ కలెక్షన్ నచ్చితే మన వీడియో లైక్ చేయండి, మరొకరికైనా షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మంచి క్వాలిటీ బెస్ట్ ఆఫర్స్ కలెక్షన్లోకి వెళ్ళి డీటెయిల్స్ చూసేద్దాం. మన కస్టమర్స్కి ఇచ్చే ఫ్రీ గిఫ్ట్ శారీస్ కూడా వాటి డీటెయిల్స్ కూడా చూసేద్దామండి. ఈ శారీస్ లెనిన్ శారీస్ అండి. ఈ విధంగా contrast piping, silver zari border, పళ్ళు పైన silver lines and contrast blouse ఈ విధంగా ఉంటాయండి. నేను జస్ట్ సింగిల్ శారీ చూపిస్తున్నాను. వీటికి సంబంధించిన పిక్చర్స్ అన్ని నేను షేర్ చేస్తానండి వాట్సాప్లో. శారీ ఈ విధంగా ఉంటుంది. సపరేట్ బ్లౌజ్ వస్తుందండి వీటికి. ఇది పళ్ళు, పళ్ళులో సిల్వర్ జరీ లైన్స్ ఉంటాయండి. టాజిల్స్ కూడా ఇట్లా కాంట్రాస్ట్ లో ఇచ్చారు. వీటి యొక్క price nine seventy five rupees, shipping charges additional గా ఉంటుందండి. Nine seventy five rupees. ఈ శారీ జయశ్రీ కతాన్ సిల్క్ శారీ అండి. జయశ్రీ కతాన్ సిల్క్ శారీస్ అంటారు. ఈ ఫ్యాబ్రిక్ అనేది చాలా సాఫ్ట్ గా ఉంటుంది. టాప్ అండ్ బాటమ్ లో జరీ బార్డర్ ఉంటుంది. ఇది కంప్లీట్ గా ప్లెయిన్ శారీ. కొన్నింటి కొన్నింటి శారీస్ వచ్చేసి పళ్ళులో జరీ లైన్స్ ఇస్తారు. ఇక్కడ మీకు running blouse, complete plain sari. వీటిలో వీటి యొక్క cost thousand fifty plus shipping charges additional గా ఉంటాయి. వీటికి సంబంధించిన కలర్స్ అన్ని కూడా మీకు కేటలాగ్ పిక్చర్స్ నేను షేర్ చేస్తానండి. ఈ శారీ వచ్చేసి కోటా విస్కస్ సిల్క్ అండి. semi tussar లోనే కోటా విస్కస్ సిల్క్ అంటారు. ఇక్కడ టాప్ అండ్ బాటమ్ లో టెంపుల్ డిజైన్ ఉంటుంది. టెంపుల్ డిజైన్, ఇది థ్రెడ్ వీవింగ్. కంప్లీట్ గా పళ్ళు లైన్స్ ఉంటాయి. ఇక్కడ బ్లౌజ్ అనేది ఈ విధంగా లైన్స్ ఇచ్చారండి. శారీ అంతా ఈ విధంగా ఉంటుంది. క్వాలిటీ అనేది చాలా బాగుంటాయండి, నో డౌట్. వీటి యొక్క price twelve fifty, shipping charges additional గా ఉంటాయండి. ఇక్కడ బ్లౌజ్ అనేది హైలైట్ గా ఉందండి. బ్లౌజ్ పార్ట్ ఈ విధంగా ఉంటుంది చూడండి. కాకపోతే చాలా మంది రెగ్యులర్ గా తీసుకుంటున్నారండి ఆఫ్లైన్ లో, ఆన్లైన్ లో. రెస్పాన్స్ అయితే బాగుంది. కాకపోతే ఒక కస్టమర్ నుంచి వచ్చిన ఫీడ్బ్యాక్ అనేది బ్లౌజ్ స్టిచ్చింగ్ నిలబడలేదండి అన్నారు. ఒక కస్టమర్ నుంచి వచ్చినది కాబట్టి నేను పాజిటివ్ ఫీడ్బ్యాక్, నెగిటివ్ ఫీడ్బ్యాక్ రెండు చెప్తున్నానండి. కాబట్టి మీరు దీన్ని బట్టి, దాని స్టిచ్చింగ్ ని బట్టి మీరు చేసుకోవచ్చు. బ్లౌజ్ డిజైన్ అనేది చాలా బాగుందండి, చాలా బాగుంటుంది. Twelve fifty.
ఈ శారీ బన్స్వాడా సిల్క్ శారీ అండి. వీటి యొక్క ప్రైస్ థర్టీన్ ఫిఫ్టీ. పళ్ళులో గిచ్చా స్ట్రైప్స్ ఉంటాయి. Blouse running running blouse. Sari ఈ విధంగా ఉంటుంది. ఇలాగా వీటిలో వీవింగ్ అనేది ఇలా నిలువు స్ట్రైప్స్ ఉంటాయండి. స్ట్రైప్స్ ఈ విధంగా వస్తాయి. వీటికి సంబంధించిన కలర్స్ అన్ని కూడా ఇక్కడ మీకు సింగిల్ సింగిల్ శారీ చూపిస్తున్నాను. వీటికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ వాట్సాప్ లో మీరు మెసేజ్ పెట్టండి, వాటికి సంబంధించిన ఫుల్ ఇన్ఫర్మేషన్, కలర్స్ డీటెయిల్స్ ఇస్తానండి. semi tussar సిల్క్. ఇక్కడ టాప్ అండ్ బాటమ్ లో వీవింగ్ డిజైన్ తో బార్డర్ ఉంటుంది. పళ్ళు అనేవి లైన్స్ ఇచ్చారు. తర్వాత బ్లౌజ్ అనేది రన్నింగ్ ప్లెయిన్. చూడండి, ఈ బార్డర్ చూసినట్లయితే చూద్దాం, బాడీ పార్ట్ చూద్దాం. కంప్లీట్ గా బాడీ అంతా ఈ విధంగా ఉంటుందండి. ఈ బార్డర్ అనేది వీవింగ్ డిజైన్ అండి. ఇదంతా ప్రింట్ కాదు, వీవింగ్ డిజైన్, థ్రెడ్ వీవింగ్ తో డిజైన్ ఉంటుంది. వీటి యొక్క ప్రైస్ థర్టీన్ ఫిఫ్టీ. వీటికి సంబంధించిన కలర్స్ అన్ని కూడా మీకు వాట్సాప్ లో షేర్ చేస్తాను. ఇక ఈ ప్రైసెస్ అనేవండి మాక్సిమం మీకు కంఫర్ట్ గా ఉండేలాగానే ఈ ప్రైసెస్ మేము ఆఫర్ ప్రైసెస్ ఇస్తున్నాము. ఇవే ఒక వెబ్సైట్ కాస్ట్ తో కంపేర్ చేసుకున్నప్పుడైతే దీని ప్రైసెస్ అనేది హైగా ఉంటాయి. క్వాలిటీ అనేది ఒకటే క్వాలిటీ, ప్యూర్ క్వాలిటీ, మనం ఇస్తున్నది బెస్ట్ క్వాలిటీ అండి. ఇవి భాగల్పూర్ సంబంధించిన semi tussar సిల్క్ శారీస్. ఈ శారీస్ semi tussar silk sarees అండి. ఈ లైన్స్ అన్ని కూడా గిచా స్ట్రైప్స్. ఇక్కడ పళ్ళు పైన కూడా చిన్న లైన్స్ ఇచ్చారు చూడండి. మనకు ఇక్కడ పళ్ళులో ఏ డిజైన్ తో లైన్స్ ఉన్నాయో బ్లౌజ్ కూడా సేమ్ అదేలాగా ఉంటుందండి. ఇదంతా కూడా వీవింగ్ డిజైన్. ఇంకా బాడీ అంతా కూడా నిలువుగా స్ట్రైప్స్ ఉన్నాయి, గిచా స్ట్రైప్స్. ఇవన్నీ కూడా అఫీషియల్ లుక్ ఉంటాయండి, చాలా ఎక్సలెంట్ గా ఉంటాయి, లైట్ వెయిట్ గా ఉంటాయి. ఆల్ సీజన్ లో వేరబుల్ శారీస్ అండి, semi tussar సిల్క్ శారీస్. వీటికి సంబంధించిన కలర్స్, క్యాటలాగ్ పిక్చర్స్ నేను షేర్ చేస్తాను. ఇక ఆన్లైన్ లో బుక్ చేసుకునే వారికి చిన్న రిక్వెస్ట్ ఏంటంటే అండి, క్యాటలాగ్ పిక్చర్ కి ఒరిజినల్ కి ఎంతో కొంత డిఫరెన్స్ అనేది ఉంటుందండి. కాబట్టి స్లైట్ వేరియేషన్స్ ఉంటాయి, దాన్ని బట్టి మీరు ఆలోచించి డిసైడ్ చేసుకోండి. ఈ శారీ లెనిన్ కాటన్ శారీ అండి. ఇక్కత్ వీవింగ్ డిజైన్, కంప్లీట్ గా వీవింగ్ డిజైన్ అండి. ఇవేవి ప్రింటెడ్ కాదు. వీటికి సంబంధించిన పళ్ళు, బ్లౌజ్. కొన్ని శారీస్ కి మనకు పళ్ళులో ఉన్న డిజైనే బ్లౌజ్ పైన కూడా ఇచ్చారు. వీటికి సంబంధించిన కలర్స్, డిజైన్స్ అన్ని కూడా ఉన్నాయండి. వాటికి సంబంధించిన పిక్చర్స్ పంపిస్తాను. దాదాపు వీటిలో twenty to thirty pictures, thirty saris వరకు ఉన్నాయి. అన్నిటికి సంబంధించిన ఇవి కలర్స్ మనం చూపించలేం కాబట్టి మీకు వాట్సాప్ లో షేర్ చేస్తాను. అందుకు కాబట్టి సింగిల్ సింగిల్ శారీ నేను చూపిస్తున్నాను.
థర్టీన్ ఫిఫ్టీ అండి. ఈ శారీ చూడండి, semi tussar సిల్క్ శారీ. ఇక్కడ పళ్ళులో సీక్వెన్స్ వర్క్ వచ్చిందండి. చాలా చిన్నగా ఉంటుంది, చమ్కి వీవింగ్ లోనే వస్తుంది, కనిపించి కనిపించగా ఉంటుందండి ఇది. ఇక్కడ బార్డర్ లో టెంపుల్ డిజైన్, జరీ బార్డర్. ఇక్కడ కూడా ఇది చూడండి సీక్వెన్స్ వర్క్ ఉంటుంది. ఇంకా శారీ అంతా స్ట్రైప్స్ ఉంటాయి. ఇక్కడ బాటమ్ డిజైన్ అనేది టెంపుల్ డిజైన్ ఇచ్చారు. పళ్ళు బ్లౌజ్ ప్లెయిన్. వీటికి సంబంధించిన బాడీ చూడండి, బాడీ అంతా స్ట్రైప్స్ ఉన్నాయి. ఇవి శారీస్ అనేవి నేసిన తర్వాత, శారీ తయారైన తర్వాత కొన్ని శారీస్ డైబుల్ చేస్తారండి. ఇవి డైబుల్ శారీస్ కాబట్టి ఎక్కడైనా కొన్ని కొన్ని శారీస్ లో ఇక్కడ ఒక చిన్న వైట్ డాట్ అనేది పడింది. ఇది మసక కాదు, మరకలు కాదు, ఇవి ప్రింట్ మిస్ ప్రింట్ కాదండి. కాబట్టి ఇది శారీ తయారైన తర్వాత డైబుల్ చేస్తారండి. ఇప్పుడు మనం చూపించే శారీస్ లో మాక్సిమం శారీస్ వీటి వీటి యొక్క ప్రైస్ కూడా thirteen fifty. Sari number nine, semi tussar with gicha stripes. ఇదంతా కూడా వీవింగ్ డిజైన్ అండి. Blouse running plain. ఇక్కడ ఈ శారీస్ లో కంప్లీట్ గా డిజైన్ అనేది శారీ ఆల్ ఓవర్ శారీ ఉంటుంది. ఇక్కడ చూడండి, జస్ట్ పళ్ళు బ్లౌజ్ అనేది కొంత ప్లెయిన్ ఇచ్చారు. ఇక్కడ నుండి వీవింగ్ డిజైన్ స్టార్ట్ అవుతుంది. కంప్లీట్ గా ఆల్ ఓవర్ శారీ అంతా కూడా సేమ్ డిస్టెన్స్ తోనే డిజైన్ ఉంటుంది. మనకు గ్యాప్ గా ఎక్కువగా ఉండదన్నమాట. డియర్ మేడమ్స్, ఆన్లైన్ లో కొనే వాళ్ళ తర్వాత మాకు ఉండే చిన్న చిన్న సమస్యలు కూడా మీకు చెప్పాలండి. ఇప్పుడు యాక్చువల్గా మనము రిటర్న్ ఆప్షన్ కూడా ఉంటుంది. వన్ డేలో మీరు రిటర్న్ చేయొచ్చు అని చెప్పేస్తాము, మీ డబ్బులు కూడా ఇచ్చేస్తున్నాం. అయినప్పటికీ కూడా జస్ట్ ఒకటి రెండు కంప్లైంట్స్ ఎలా ఉంటాయంటే, అంటే మీరు ఏమి అనుకోకుండా వినండి. అంటే ఆన్లైన్లో అమ్మేయటం అంటే బిజినెస్ చేయటం చాలా ఈజీ అనుకుంటారు కదా, అందుకని ఒకటి రెండు సమస్యలు చెప్తున్నాను. ఇప్పుడు ప్రీవియస్ డేస్లో అంటే కొన్ని నెలల క్రితం జరిగిన విషయం ఇది. ఇక్కడ ఏమైందంటే ఒక శారీ, అది బహుశా లెనిన్ బాతిక్ ప్రింట్లో మేము కస్టమర్కి పంపించాము. వాళ్ళు పార్సల్ ఓపెన్ చేసి చూడటమే చాలా లేట్గా ఓపెన్ చేశామండి, ఇది డార్క్ కలర్ ఉంది, సారీ నేను డార్క్గా ఉన్నాను, ఈ కలర్ నాకు సూటబుల్ కాదు అన్నారు. దాదాపు శారీ రిసీవ్ చేసుకున్న వారం పది రోజుల తర్వాత మెసేజ్ పెట్టారు. ఆ తర్వాత నేనేం చేశానంటే సరేనండి అని మళ్ళీ ఒక ten to fifteen twenty catalogue pictures నేను వాళ్ళకు పంపించేశాను. పంపించిన తర్వాత ఇంకా వాళ్ళు శారీ సెలెక్ట్ చేసుకున్నారు. ముందు పంపించిన శారీ నాకు రిటర్న్ చేశారు. ఇంకా తర్వాత రెండవ శారీ రెండవ శారీ సెలెక్ట్ చేసుకున్న శారీ వాళ్ళు రిసీవ్ చేసుకున్నారు. రిసీవ్ చేసుకున్న తర్వాత బహుశా దాని కాస్ట్ థర్టీన్ ఫిఫ్టీనో ఫోర్టీన్ ఫిఫ్టీనో ఉందండి దాని కాస్ట్.
రిసీవ్ చేసుకున్న తర్వాత ఏం కంప్లైంట్ వస్తుందంటే, ఇది శారీ క్వాలిటీ లో క్వాలిటీ, ఇది నైన్ ఫిఫ్టీ కంటే ఎక్కువ వర్త్ చేయదు, మేము థర్టీన్ ఫిఫ్టీ దాకా కాస్ట్ పెట్టాం కదా, మాకు రిటర్న్ త్రీ ఫిఫ్టీ రూపీస్ మీరు పే చెయ్యండి అని చెప్తారండి. అంటే ఇది కంప్లైంట్ బాగానే ఉందంటారా చెప్పండి. మా సర్వీస్ ఇప్పుడే కాదండి, చాలా వీడియోస్ మీరు చూసినా, చాలా యూట్యూబ్ ఛానల్స్లో చూసినా కూడా రిటర్న్ ఆప్షన్ పెట్టేసి పంపిస్తూ ఉంటాము. నచ్చిన కస్టమర్స్ మనకు పది మంది వచ్చినా పది పదులు వచ్చినా హ్యాపీగా రిసీవ్ చేసుకుంటాము. చూడండి, ఇట్లాంటి కంప్లైంట్స్ ఉంటాయన్నమాట. అంటే క్వాలిటీ నచ్చకపోతే అది లో కాస్ట్ అయితే ఫస్ట్ టైమే రిటర్న్ చేసి తీసుకోవాలి కదా. అలా కాదు, రెండవసారి వచ్చిన తర్వాత ఈ క్వాలిటీ లో క్వాలిటీ పంపించారు, మాకు మాకు మీ నుంచి అమౌంట్ ఇవ్వమని చెప్తారు. అంటే నేను చెప్పిన ఒకటే మాట అండి, మీరు శారీ పంపించండి మేడం, హ్యాపీగా మీ టోటల్ అమౌంట్ నేను పంపిస్తానని చెప్పాను. కాబట్టి నా వరకు మ్యాక్సిమం కస్టమర్కి ఎంత వరకు బెనిఫిట్ చేయాలనో అంతవరకు బెనిఫిట్ చేస్తానండి. దాని వల్లనే మనకు కస్టమర్స్ కొందరు ఉత్తమమైన కస్టమర్స్ యాడ్ అవుతూ వస్తున్నారు. వాళ్ళు యాడ్ అవుతూ వస్తున్నారు కాబట్టి వాళ్ళు ఇచ్చే ఎంకరేజ్మెంట్, వాళ్ళు ఇచ్చే ఫీడ్బ్యాక్ను బట్టి, వాళ్ళు చేసే సపోర్ట్ని బట్టి ఒక వంద మంది వరకు ఫ్రీ శారీస్ నేను ఇస్తానని ఆల్రెడీ వీడియో పెట్టాను. ఓకేనండి, వాటి ప్రకారంగా ఫ్రీ శారీస్ ఇస్తూనే వెళ్దాం. ఆ వంద మందికి ఇద్దాం. అక్కడ కామెంట్ బాక్స్లో ఎవరెవరో అయితే నేమ్స్ పెట్టారో ఆ యొక్క నేమ్స్ అన్నీ కూడా లిస్ట్ అవుట్ చేసుకున్నాము. వాటిలో కొద్ది మందికి ఈ వీడియోలో ఒక టెన్ మెంబర్స్ వరకు టెన్ మెంబర్స్ సంబంధించిన నేమ్స్ మీకు డిస్ప్లే చేస్తూ వెళ్తాము. అవి నేను వాంటెడ్గా చేసినవి కాదండి, వాంటెడ్గా తీయట్లేదు, అన్నీ ఒక లిస్ట్ ప్రకారంగా రాయించాను. అందులో ఒక టెన్ మెంబర్స్కి పది పేర్లు నేను వీడియోలో మెన్షన్ చేస్తూ వెళ్తాను. ఆ పది మంది మీరు అడ్రస్లు పెట్టేసి, లోకల్ వాళ్ళైతే డైరెక్ట్గా తీసుకోండి, నాన్ లోకల్ వాళ్ళైతే మీ అడ్రస్లు పెట్టినట్లయితే నేను ఆఫర్ శారీస్ ఫ్రీగా ఇచ్చే శారీస్ మీకు పోస్ట్ చేస్తానండి. ఓకే అండి, రిమైనింగ్ కలెక్షన్ చూసేద్దాం. ఈ శారీ భాగల్పూర్ సిల్క్ శారీ అండి. semi tussar లో Bhagalpuri silk sari with Mangalagiri checks. ఎందుకంటే ఇది మంగళగిరిలో తయారయ్యే ప్రోడక్ట్ అయితే కాదు, మంగళగిరి చెక్స్ ప్యాటర్న్ అనేది మంగళగిరి చెక్స్ భాగల్పూరి సిల్క్ శారీ అండి. ఇక్కడ టాప్ అండ్ బాటమ్ లో మనకు జరీ జరీ వర్క్ ఉంటుందండి, వీవింగ్ జరీ వీవింగ్ ఉంటుంది. ఇక్కడ బాటమ్ లో కొంత ప్లెయిన్ ఇచ్చారు, తర్వాత మిడిల్ పార్ట్ అనేది చెక్స్ ఇచ్చారు. ఇవి పళ్ళు పైన కాపర్ జరీ లైన్స్. ఇక బ్లౌజ్ అనేది సేమ్ రన్నింగ్ ఉంది, మధ్యలో కాపర్ జరీ లైన్స్ ఉన్నాయి, టాప్ అండ్ బాటమ్ అనేది జరీ ఉంటుంది. వీటిల్లో మనకు వీటిలోకి సంబంధించిన కలర్స్ కూడా నేను వాట్సాప్లో షేర్ చేస్తాను. వీటిలో మరొక మోడల్ శారీ చూద్దాము.
ఇప్పుడు చూసిన ఫ్యాబ్రిక్ లోనే అదే ప్యాటర్న్ లోనే ఇక్కడ శారీ అంతా ఆల్ ఓవర్ చెక్స్ ప్యాటర్న్ ఉంది చూడండి. కంప్లీట్ గా చెక్స్ ప్యాటర్న్ ఉంది. ఇంకా వీటిలో షిబోరి ప్రింటెడ్ వస్తాయి, తర్వాత ఎంబ్రాయిడరీ వర్క్ శారీస్ వస్తాయి. వాటికి సంబంధించిన కాస్ట్ వేరియేషన్ అనేది వేరుగా ఉంటుందండి. ఇక్కడ మనం ఇస్తున్న ఇప్పుడు ఇస్తున్న ఆఫర్ ప్రైస్ ఈ శారీ కూడా థర్టీన్ ఫిఫ్టీ. మనం ఇంతకుముందు చూసిన శారీ ఇది కూడా థర్టీన్ ఫిఫ్టీ. షిప్పింగ్ ఛార్జెస్ అనేది అడిషనల్ గా ఉంటుంది. వీటిలో బ్లౌజ్ అనేది ఈ విధంగా ఇచ్చారు చూడండి, అడ్డుగా ఉన్న స్ట్రైప్స్ ఉన్నాయి. ఇంకా వీటిలో షిబోరి ప్రింట్ వస్తుందండి, తర్వాత ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. కాబట్టి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి. వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీకు వాట్సాప్ లో షేర్ చేస్తానండి. ఈ శారీ కోటా ఆర్గంజా జూట్ శారీస్ అంటారండి. చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది. ఇది ఫైబర్, బ్యాంబూస్ ఫైబర్ నుంచి తయారు చేస్తారు. చాలా ఎక్సలెంట్. ఇదంతా కూడా పళ్ళులో డిజైన్ చూడండి. తర్వాత దీని బ్లౌజ్ కూడా చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది. మంచి రెస్పాన్స్ ఉంది. చాలా ఎక్సలెంట్ ఫ్యాబ్రిక్ అండి, నో డౌట్. తర్వాత ఇది సింగిల్ లేయర్ చూసినప్పుడైతే ట్రాన్స్పరెంట్ గా ఉంటుందండి, ఆర్గంజా లైట్ వెయిట్. మనకి ఇలా డబుల్ లేయర్ చూసినట్లయితే ట్రాన్స్పరెంట్ గా ఉండదు. చూడండి, ఈ బ్లౌజ్ ఒక లేయరు, దీనిపైన మనం శారీ వేస్తున్నాము. లేదంటే ఈ శారీనే మనము డబుల్ లేయర్స్ చూసినప్పుడు ఈ విధంగా ఉంటుంది. కాబట్టి ఇదైతే సింగిల్ లేయర్ అయితే కొంచెం ట్రాన్స్పరెంట్ గా ఉంటుందండి, లిటిల్ బిట్ ట్రాన్స్పరెంట్. కాకపోతే క్వాలిటీ అనేది ఎక్సలెంట్ గా ఉంటుంది. ఈ శారీస్ రెగ్యులర్ గా మన కస్టమర్స్ తీసుకుంటున్నారు, మంచి రెస్పాన్స్ ఉంటుంది. ఇవి రెగ్యులర్ గా మీకు రెడీ చేసి పంపిస్తూ ఉంటామండి. మీకు కావాల్సినన్ని కావాల్సినంత స్టాక్ అనేది మీకు రెగ్యులర్ గా రెడీ చేసి పంపిస్తుంటాం. చూడండి, వీటి యొక్క క్వాలిటీ అనేది మీరు వీడియోలో చెక్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇస్తున్న ప్రైస్ థర్టీన్ ఫిఫ్టీ. semi tussar లోనే మరొక మోడల్, మరొక డిజైన్. పళ్ళు లైన్స్, శారీ అంతా డిజైన్, వీవింగ్ డిజైన్ అండి. టాప్ అండ్ బాటమ్ లో సిల్వర్ జరీ బార్డర్. వీటికి సంబంధించిన క్యాటలాగ్ పిక్చర్స్ కూడా పంపిస్తాను, హ్యాపీగా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. బ్లౌజ్ వీటి యొక్క డిజైన్ చూపిద్దాం, చూస్తాను చూపిద్దాము. ఇక్కడ బ్లౌజ్ అనేది ప్లెయిన్, ఓన్లీ బ్లౌజ్ పార్ట్ కొంత ప్లెయిన్ గా ఉంది. ఆ తర్వాత డిజైన్ అనేది ఆల్ ఓవర్ శారీ సేమ్ డిస్టెన్స్ లో ఉంటుంది కంప్లీట్ గా. చూడండి, వీడియోలో అయితే ఏది లైట్ గా ఉంది, ఏది డార్క్ గా ఉంది అని మనం చెప్పగలుగుతామండి. క్యాటలాగ్ పిక్చర్స్ అన్ని కూడా మీకు పంపించినప్పుడు మీరు జాగ్రత్తగా సెలెక్ట్ చేసుకోండి. కొంత స్లైట్ వేరియేషన్ అనేది ఉంటుంది. ఒకవేళ నచ్చినప్పుడు రిటర్న్ చేయగలుగుతాము. కానీ క్యాటలాగ్ పిక్చర్ ఒకలాగా ఉందండి, ఒరిజినల్ గా ఒకలాగా ఉందంటే దానికైతే మనం చేయలేం. కానీ ఒకవేళ నచ్చని వాళ్ళు రిటర్న్ చేస్తే శారీ కాస్ట్ అనేది మనం రిటర్న్ చేయొచ్చు. శారీ నంబర్ ఫోర్టీన్ అండి, semi tussar with గిచా స్ట్రైప్స్. డిజైన్ వేరుగా ఉంది. ఇది పళ్ళు, పళ్ళు పైన లైన్స్ అండి. ఇది బాడీ.
బ్లౌజ్. ఇక ఇంతకుముందు చూసిన శారీ లాగానే మొత్తం కంప్లీట్ గా వీవింగ్ ప్యాటర్న్ అనేది సేమ్ ఉంటుందండి, ఎలాంటి గ్యాప్ ఉండదు. ఓన్లీ బ్లౌజ్ పార్ట్ మాత్రము ప్లెయిన్ ఇస్తారు. ఇక శారీ అంతా సేమ్ డిస్టెన్స్ లోనే వీవింగ్ ఉంటుంది. చాలా ఎక్సలెంట్ గా ఉంటాయండి. వీటి యొక్క ప్రైస్ అనేది మనము ప్రీవియస్ వీడియోస్ లో అంటే వేరు వేరు ఛానల్స్ లో మనం పోస్ట్ చేసినప్పుడు కూడా above sixteen fifty plus range లో ఉంటాయి. ఇప్పుడు ఇస్తున్నది complete offer price thirteen fifty, shipping charges additional. అన్ని కలెక్షన్స్ కూడా ఇక్కడ చూసేవి ఆల్మోస్ట్ థర్టీన్ ఫిఫ్టీలోనే మనం తీసుకొస్తున్నాం. మరొక మోడల్ అండి, మరొక డిజైన్, semi tussar లో మరొక డిజైన్. ఇది పళ్ళు పార్ట్, బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ మనకు ప్లెయిన్ ఇచ్చారు. శారీ అంతా ఈ విధంగా స్ట్రైప్స్ ఉంటాయి. ఇక్కడ శారీకి ఒకసారి పళ్ళు బ్లౌజ్ కి ఒకసారి డైయింగ్ జరుగుతుంది కాబట్టి ఇది డైబుల్ శారీ అండి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఉన్న దీని యొక్క కలర్ కూడా కొంచెం ముందుకు వచ్చింది ఈ లైన్ లో. ఇదేమి మిస్ప్రింట్ కాదు, డ్యామేజ్ కాదు, అది మాత్రం మీరు క్లియర్ గా అర్థం చేసుకోవాలి. ఏ ప్రాబ్లం ఉన్నా నేను క్లియర్ గా చెప్తానండి. ఇక్కడ జస్ట్ ఇక్కడ ఉన్న కలర్ ఇక్కడ ఇక్కడికి వచ్చింది చూడండి. ఇది డైబుల్ శారీ. ఫీల్ అనేది చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి. వీటన్నిటి కూడా ఇదంతా శారీ, ఆల్ ఓవర్ శారీ. వీటన్నిటి కూడా మెయింటెనెన్స్ అనేది పెద్దగా చెప్పుకోదగినంత మెయింటెనెన్స్ అవసరం లేదండి. మేమైతే శారీ ప్రిపేర్ చేపిస్తున్నప్పుడు ఏమవుతుందంటే బటర్ వాష్ అంటాము, అంటే అక్కడ వాడే టర్మ్ అన్నమాట. మీరు సాఫ్ట్ పాలిష్ చేసుకుంటే దీని యొక్క షైనింగ్ ఇంకా బాగుంటుంది. వీటికేం డ్రై వాష్ అవసరం లేదు, నార్మల్ వాష్, హ్యాండ్ వాష్ చేసుకోవచ్చండి. నీడలో ఆరబెట్టుకుంటే చాలా చాలా బెస్ట్ గా ఉంటుంది. యాక్చువల్ గా బటర్ వాష్ చేసిన దానికి నార్మల్ ప్రిపరేషన్ కి కొంచెం శారీ అనేది షైనింగ్ అనేది తగ్గుతుందండి. బటర్ వాష్ చేసేసరికి అంటే ఆ సాఫ్ట్నెస్ పెరుగుతుంది, స్మూత్ గా ఉంటుంది, షైనింగ్ కూడా ఉంటుంది. అది వీవర్స్ చేసే పని. కొందరు వీవర్స్ ఆ బటర్ వాష్, బటర్ ఫినిష్ అనేది ఇవ్వరు. అలాంటి వాళ్ళు కొంత అమౌంట్ లెస్ చేసి ఇస్తుంటారు. ఇది శారీ ప్రిపరేషన్ లో ఉండే టెక్నిక్ అంతే. ఇంకా మనమైతే నార్మల్ గా మనం ఉపయోగించే పదజాలం ప్రకారము సాఫ్ట్ పాలిష్ చేసుకుంటారు. ఇదండి, డ్రై వాష్ అనేది అవసరం ఉండదు. సాఫ్ట్ పాలిష్ చేసుకున్నప్పుడు మనకు షైనింగ్ గా ఉంటుంది, తర్వాత కొంచెం సాఫ్ట్ గా కనిపిస్తుంది. లైట్ వెయిట్ శారీస్ అన్ని కూడా ఆల్ సీజన్ లో వేరబుల్ శారీస్ అండి. అన్ని కూడా semi tussar సిల్క్. ఒకటి మాత్రము లెనిన్ కాటన్ శారీ చూపించాను. లెనిన్ కాటన్ శారీకి మనకు స్టార్చ్ కూడా పెట్టుకోవచ్చు. ఇది ఆర్గంజా అండి, క్రాఫ్టెడ్ ఆర్గంజా సిల్క్ శారీస్ అంటారు. చాలా లైట్ వెయిట్. ఇది సింగిల్ లేయర్ చూసినప్పుడు ట్రాన్స్పరెంట్ గా ఉంటుందండి. ఇది పళ్ళు, పళ్ళు పైన క్రాఫ్టెడ్ డిజైన్, క్రాఫ్టెడ్ వర్క్ వస్తుంది, కట్ వర్క్ పళ్ళు అంటారు. ఇది బ్లౌజ్ రన్నింగ్ అన్నమాట. ఎందుకంటే మీకు క్లోజప్ లో చూస్తే ఈ వర్క్ డిజైన్ కట్ వర్క్ పళ్ళు అంటారండి. ఇది చాలా లైట్ వెయిట్. ఇప్పుడు ఇస్తున్న offer price only thirteen fifty.
చూడండి, చాలా హైలైట్ గా ఉంటుందండి, నో డౌట్. ఇలాంటి శారీస్ మీకు ఒక పది, ఇరవై, ముప్పై, యాభై ఎన్నైనా అందిస్తాము. కాబట్టి మీరు వీలైతే కొంచెం వీడియో చూసిన వెంటనే త్వరగా బుక్ చేసుకోవచ్చు. ఈ శారీస్ అన్ని ప్రిపేర్ చేస్తూ కస్టమర్కి అందిస్తూ ఉంటామండి. కర్నూలు స్టోర్లో ఉన్నట్లయితే మీరు బుక్ చేసుకున్న మరుసటి రోజే డిస్పాచ్ చేయొచ్చు. లేదు వీవర్స్ దగ్గర ప్రిపరేషన్లో ఉన్నప్పుడు మీరు బుక్ చేసుకున్న తర్వాత three to four days time పడుతుందండి. డిస్పాచ్ అయ్యాక కూడా మీకు డెలివరీ అవ్వడానికి minimum five to seven days పడుతుంది. ఇవన్నీ కూడా అవుట్ ఆఫ్ స్టేట్, మన స్టేట్ కాకుండా ఇతర రాష్ట్రాల్లో తయారవుతాయి. ఈ ప్రోడక్ట్ డిస్పాచ్ చేసే వీవర్స్ మాకు సంబంధించిన డిస్పాచ్ కౌంటర్స్ చాలా ఉంటాయి. చాలా ప్లేసెస్ నుంచి కూడా పార్సల్ డిస్పాచ్ అవుతుంది, మా పేరు మీదుగానే మీకు వస్తుంది. చూడండి, బ్లౌజ్ అనేది running, body Kota organza crafted పళ్ళు అంటారండి. Crafted work, cut work work వస్తుంది. కోటా ఆర్గంజా చాలా లైట్ వెయిట్. వీటికి సంబంధించిన కలర్స్ అన్ని మీకు అందిస్తాను. డియర్ కస్టమర్స్, మీకు చిన్న రిక్వెస్ట్ అండి. మన శారీస్ కొన్న తర్వాత శారీస్ నచ్చకపోతే మీరు హ్యాపీగా శారీస్ మాకు పంపించేసి మీ అమౌంట్ మీ అమౌంట్ మీకు రీఫండ్ చేసేస్తాము. అందులో ఏ సందేహం లేదు. ఎందుకంటే ఒక్కొక్క ఆన్లైన్ యాప్లో కావచ్చు, యూట్యూబ్లో కావచ్చు, వెబ్సైట్లో కావచ్చు, ఒక్కొక్క ఒకే ప్రోడక్ట్ ఒకే క్యాటలాగ్ పిక్చర్ చాలా డిఫరెంట్ కాస్ట్తో ఉంటాయండి. వాటి అన్నిటి గురించి మనం చెప్పలేము, ఆ కాస్ట్తో కంపేర్ చేసి మనం ఇవ్వలేము. మా ప్రోడక్ట్ రీజనబుల్ ప్రైసెస్తో మీకు అందుబాటులో ఉంచేందుకు మంచి ఆఫర్ ప్రైసెస్లో ఇస్తామండి. ఇంతవరకు క్వాలిటీ గురించి, ఆ ప్రైసెస్ గురించి, మా సర్వీసెస్ గురించి మీకు చెప్పగలుగుతాం. ఎందుకంటే వేరే వేరే యాప్లో ఇంకా మీషో కావచ్చు, అమెజాన్ కావచ్చు, ఫ్లిప్కార్ట్ కావచ్చు, ఇంకా రకరకాల యాప్స్లలో ఎక్కడ ఏ రేటు ఉన్నవి మనకు తెలియదు. ఆ స్క్రీన్ షాట్ పెట్టేసి ఈ ప్రైస్ ఇక్కడ ఇంత ఉంది, అక్కడ ఇంత ఉంది అని మనం చెప్పలేం. ఇప్పుడు అమెజాన్లో ఒక ప్రైసెస్ ఉంటాయండి, ఫ్లిప్కార్ట్లో ఒక ప్రైసెస్ ఉంటాయి, సేమ్ క్యాటలాగ్ పిక్చర్ ఉంటుంది. ఇప్పుడు ఫ్లిప్కార్ట్లో ఈ ప్రైస్ ఉందండి అని అమెజాన్ వాళ్ళకి ఫోన్ చేసి అడగలేము కదా. కాబట్టి మేమిచ్చే ప్రోడక్ట్ మంచి ప్రోడక్ట్, రీజనబుల్ ప్రైసెస్లో ఉంటాయి అని నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే పర్చేస్ చేయొచ్చు. ఒకవేళ వాళ్ళకి నచ్చలేనప్పుడు డబ్బులైతే వన్ డేలో మీరు శారీ రిటర్న్ చేస్తే ఆ అమౌంట్ కూడా మేము రిటర్న్ చేస్తాము. అంతవరకు మీకు అష్యూరెన్స్ ఇవ్వచ్చండి. ఈ శారీస్ చూడండి, మనకు సెమీ టస్సర్లోనే కోటా విస్కస్ సిల్క్ అంటారు. ఇది మహేశ్వరి డిజైన్ బార్డర్, మహేశ్వరి పళ్ళు ఈ విధంగా ఉంటుందండి డిజైన్. శారీ అంతా ప్లెయిన్ ఉంటుంది, top and bottom Maheshwari design border ఉంటుంది. పళ్ళు అనేది ఈ విధంగా డిజైన్ ఉంటుంది చూడండి. ఇవి సెమీ టస్సర్లో కోటా విస్కస్ సిల్క్ అంటారు. పళ్ళు అనేది చాలా హైలైట్ గా ఉంటుంది. ఇక్కడంతా కూడా కాపర్ జరీ లైన్స్ ఉన్నాయి. బ్లౌజ్ అనేది రన్నింగ్ ప్లెయిన్. తర్వాత శారీ ఓపెన్ చేస్తే లుక్ ఈ విధంగా ఉంటుంది.
ఇలా వస్తుందండి, చాలా హైలైట్ గా ఉంటుంది. ఇది కూడా భాగల్పూర్ సిల్క్ శారీనే. వీటిలో సేమ్ క్యాటలాగ్ తో క్వాలిటీ డిఫరెన్స్ తో, ఫ్యాబ్రిక్ డిఫరెన్స్ తో, చాలా వేరియేషన్స్ తో త్రీ టు ఫోర్ వేరియంట్స్ ఉంటాయండి, వెరైటీస్. ఇది భాగల్పూర్ది సేమ్ ఉంటుంది, తర్వాత వెస్ట్ బెంగాల్ది సేమ్ క్యాటలాగ్ పిక్చర్ ఉంటుంది. మధ్యప్రదేశ్ లో తయారయ్యే సిల్క్ మార్క్ సర్టిఫైడ్ తో వచ్చే శారీ కూడా సేమ్ క్యాటలాగ్ పిక్చర్ తో సేమ్ డిజైన్ తో ఉంటుంది. ఫ్యాబ్రిక్ కాస్ట్ వేరుగా ఉంటుంది. మరొకటి ఈ శారీ చూద్దాము. ఇది చూడండి, ఇది కాటన్ బై సిల్క్ శారీ. ఇది జూట్ పళ్ళు, బ్లౌజ్ అనేది ప్లెయిన్ గా ఉంటుంది. ఇది వెస్ట్ బెంగాల్లో తయారయ్యే ప్రోడక్ట్. అంటే ఇంచుమించుగా ప్యాటర్న్ ఒకలాగానే ఉంటుంది. ప్యాటర్న్ లో కొంచెం వేరియేషన్ ఉన్నా కూడా క్యాటలాగ్ పిక్చర్ ఒకటే యూజ్ చేస్తారండి. ఇది కొంచెం లో ప్రైస్, క్వాలిటీ చాలా బెస్ట్ ప్రైస్, క్వాలిటీ అనేది చాలా బెస్ట్ గా ఉంటుంది. ఇప్పుడు మనము ఫ్రీ గిఫ్ట్ శారీస్ ఇచ్చేవి కూడా కొన్ని శారీస్, ఈ శారీస్ మనం ఫ్రీ గిఫ్ట్ శారీస్ గా ఇస్తున్నాం. వీటికి సంబంధించిన కలర్స్ రెడీ అయితే వాటికి సంబంధించిన కలర్స్ అన్ని కూడా ఫ్రీ గిఫ్ట్ శారీస్ గానే ఇస్తున్నాము. వాటికి సంబంధించిన డీటెయిల్స్ కూడా మనం వీడియోలో చూద్దాం. ఈ ఫ్రీ గిఫ్ట్ శారీస్ సంబంధించిన నేమ్స్ అన్ని కూడా డిస్ప్లే చేస్తూ వస్తామండి. ర్యాండమ్ గా ఇవి ఏ పేర్లు కూడా వాంటెడ్ గా తీసుకున్నవి కాదు. ర్యాండమ్ గా ఒక టెన్ మెంబర్స్, పది మంది పేర్లు మీకు స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తూ వస్తాము. వాళ్ళు లోకల్ అయితే మీరు డైరెక్ట్ గా వచ్చి తీసుకోవచ్చు. నాన్ లోకల్ అయితే అడ్రస్ పెట్టినట్లయితే మీకు షిప్పింగ్ ఛార్జెస్ కూడా లేకుండా మీకు పంపిస్తాము. ఈ వీడియోలో ఫ్రీ గిఫ్ట్ శారీస్ గా ఇస్తున్న కలెక్షన్ ఈ టైప్ లో ఉంటుంది. semi tussar అండి. శారీ అంతా కూడా వీవింగ్ డిజైన్ ఉంది. ఇప్పుడు ఇస్తున్న best offer price thirteen fifty, lowest price. ఇక్కడ బ్లౌజ్ కూడా వీవింగ్ డిజైన్ చాలా ఎక్సలెంట్ గా ఉందండి. ఇంకా వీటి యొక్క కాస్ట్ డీటెయిల్స్ అనేవి మనకు ప్రీవియస్ వీడియోస్ లో కొంచెం స్లైట్ వేరియేషన్ గా ఉంటాయి. శారీ అంతా ఈ విధంగా ఉంది చూడండి, చాలా హైలైట్ గా ఉంటుంది. దీని వీవింగ్ డిజైన్ అనేది మీరు దగ్గర ఉండి కూడా మీరు చూడొచ్చు. ఇలా ఉంటుందండి. Back side sari back side ఉన్న వీవింగ్ డిజైన్ ఇది. శారీ టాప్ లో ఉన్న డిజైన్ చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఆఫ్లైన్ లో వచ్చే వాళ్ళు కూడా ఫుల్ సాటిస్ఫాక్షన్ తో ఈ ఈ శారీస్ ఆల్రెడీ పర్చేస్ చేశారు. ఇప్పుడు ఇస్తున్నది బెస్ట్ ఆఫర్ ప్రైస్. semi tussar లో మరొక డిజైన్ అండి. చాలా light weight, beautiful, very nice. Blouse plain, pallu part.
బాడీ అన్నీ కూడా స్ట్రైప్స్ ఉన్నాయి, స్మాల్ స్ట్రైప్స్. సేమ్ ప్రైస్ పదమూడు యాభై. ఈ శారీ లెనిన్ అండి. లెనిన్ లో మార్బుల్ ప్రింట్స్. వీటికి కూడా మంచి రెస్పాన్స్ ఉంది. ప్రీవియస్ వీడియోలో ఆల్మోస్ట్ మీకు ఫోర్టీన్ కలర్స్ దాకా నేను చూపించాను. ఆ వీడియో మీరు ఒకసారి చూసినా కూడా ఫోర్టీన్ కలర్స్ డిస్ప్లే చేశాను. లేదంటే వాటికి సంబంధించిన పిక్చర్స్ నేను పంపిస్తానండి. మీరు ఆర్డర్ చేసుకున్న దాన్ని బట్టి మీకు ప్రిపేర్ చేస్తూ ఇది పంపించడం జరుగుతుంది. ఇది పళ్ళు అండి, పళ్ళు బ్లౌజ్. ఇక్కడ ఇది ప్రింటెడ్ అండి. శారీ ప్రిపేర్ చేసిన తర్వాత ప్రింటెడ్, స్క్రీన్ ప్రింట్ అండి, మిషన్ లో వస్తుంది ప్రింట్ అనేది. కాబట్టి ఎక్కడైనా ప్రింట్స్ కొంచెం డార్క్ గా కానీ లైట్ గా కానీ పడొచ్చు కానీ అంతేకాని ఇది మిస్ ప్రింట్ కాదు, డ్యామేజ్ కాదండి. ఇక్కడ ప్రింట్ కూడా శారీ టాప్ పైనే ఉంటుందండి. ఇలా బాటమ్ సైడ్ లోపలి వైపు ప్రింట్ ఉండదు, కంప్లీట్ గా వైట్ ఉంటుంది. కాబట్టి ఇది కూడా మీరు గమనించాలి. ఈ విధంగా ఉంటుంది. మనకి ఈ వీడియో ఫాలో అయి బుక్ చేసుకున్నట్లయితే ఈ ప్రైస్ రేంజ్ ఇప్పుడు ఈ ఆఫర్లో ఇస్తున్నాము. ఎందుకంటే ఒక్కొక్క వీడియోకి వీవర్ ఇచ్చే ప్రైసెస్ని బట్టి, ప్రొడక్షన్ బట్టి వేరీ ఆ ఆఫర్ ప్రైస్లో స్లైట్ వేరియేషన్స్ ఉంటాయండి. ఇప్పుడు ఇస్తున్న price thirteen fifty, shipping charges additional గా ఉంటుంది. ఇది శారీ నంబర్ ట్వంటీ. ఆల్మోస్ట్ అన్ని శారీస్ కూడా శారీ నంబర్స్ మెన్షన్ చేశాను. ఒక శారీకి ఒక శారీకి ఏమనేది సిమిలర్గా ఏమీ లేదు, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్. టోటల్గా ట్వంటీ శారీస్ కేవలము మనం మాక్సిమం థర్టీన్ ఫిఫ్టీలోనే మనం చూస్తున్నాము. మన శారీస్ పైన మీకు ఇష్టమైతే మీ వాల్యుబుల్ ఒపీనియన్ అనేది కామెంట్ సెక్షన్లో ఉంచండి. ఓకే అండి, కన్క్లూజన్లోకి వచ్చేద్దాము. ఇక శారీ అయితే ఎలాగో మనం ముందుగా చెప్పిన ప్రకారంగా మీరు మా క్వాలిటీ నచ్చకపోతే వన్ డేలో రిటర్న్ చేయండి. శారీ కాస్ట్ మాత్రం మీకు రిటర్న్ చేయబడుతుందండి. అంటే మీకు up and down charges, courier charges అనేది రిటర్న్ చేయబడవు. శారీ కాస్ట్ మేము రిసీవ్ చేసుకుంటాము, శారీ కాస్ట్ మీకు అందజేస్తాము. వీటికి ఇష్టమైతేనే బుక్ చేసుకోండి. తర్వాత మీకు రిటర్న్ చేయడానికి, పార్సల్ రిటర్న్ చేయడానికి పాసిబిలిటీ ఉన్న వాళ్ళు మాత్రమే బుక్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఫ్లిప్కార్ట్, మీషో, అమెజాన్ లాగా డిస్పాచ్ చేసేది మళ్ళీ పికప్ రిటర్న్ పార్సల్ తీసుకునే వాళ్ళు మాకు సంబంధించిన వాళ్ళు ఎవరు ఉండరు. కాబట్టి డిస్పాచ్ చేసేంత వరకు మా వాళ్ళ బాధ్యత. కాబట్టి మీకు ఇష్టమైతేనే బుక్ చేసుకోండి. మీరే రిటర్న్ చేయాలనుకున్నప్పుడు ఒక పోస్టల్ ద్వారా కానీ కొరియర్ ద్వారా కానీ మీరే రిటర్న్ చేసే అవకాశం ఉంటేనే మీరు బుక్ చేసుకోవచ్చండి. ఎందుకంటే ఒక నమ్మకమైన క్వాలిటీ, ఒక మంచి రీజనబుల్ ప్రైసెస్తో ఇస్తున్నాము. అందులో అందరికీ నచ్చాలని లేదు, అందరికీ ఈ క్వాలిటీ, ఈ ప్రైసెస్, ఈ సర్వీసెస్ నచ్చాలని లేదు. కాబట్టి నచ్చని వాళ్ళు ఎవరైనా ఉంటే అలా రిటర్న్ చేయడానికి పాసిబిలిటీ అంటే రిటర్న్ తీసుకోవడానికి మాకు ఓకే, మీకు రిటర్న్ చేయడానికి పాసిబిలిటీ ఉంటేనే మీరు ఆర్డర్స్ కన్ఫర్మ్ చేసుకోండి. ఓకే అండి, మన వీడియోస్ చూస్తున్న వారికి, మన వీడియోస్కి కలెక్షన్కి సపోర్ట్ చేస్తున్న వారికి, సబ్స్క్రైబర్స్కి, కస్టమర్స్కి, వెల్ విషర్స్కి, ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. Okay, thank you very much. మరొక లేటెస్ట్ ఆఫర్స్తో, మరొక లేటెస్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓకేనండి, thank you.